Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో బియ్యం పిండితో అప్పటికప్పుడు చేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ అనమాట. ఒకటి వచ్చేసి bonadalu, మరొకటి punugulu. రెండు కూడా సింపుల్గా చేసుకోవచ్చు. 10-15 నిమిషాల్లో రెడీ అయిపోతాయి. ఇంట్లో పిండి ఏమీ లేదన్నప్పుడు, సింపుల్గా ఏదైనా చేసేసుకోవాలి అనుకున్నప్పుడు టేస్టీగా ఇలా bonadalu లేదంటే punugulu చేసుకోండి. సో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ bonadalu ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నెను తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు బియ్యం పిండి, అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు గోధుమ పిండి తీసుకోండి. మీరు కావాలంటే గోధుమ పిండి ప్లేస్లో మైదా కూడా వాడుకోవచ్చు, కానీ ఈరోజు నేను హెల్తీగా చూపించడానికి గోధుమ పిండితో చేసి చూపిస్తున్నాను. నెక్స్ట్ ఇందులోనే ఒక 3 స్పూన్ల వరకు బొంబాయి రవ్వ వేసుకోండి. రవ్వ వేసుకోవడం వల్ల ఒకటి మనకి ఆ క్రిస్పీనెస్ వస్తుందన్నమాట, టేస్ట్ కూడా చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒకసారి కలిసేట్లు కలుపుకుని ఫస్ట్ ఇందులో మీ రుచికి సరిపడినంత ఉప్పు, 1 టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుని మరొకసారి కలుపుకున్న తర్వాత ఇందులో 3/4 కప్పు వరకు పెరుగు తీసుకోండి. కమ్మటి పెరుగైనా తీసుకోవచ్చు, లేదంటే బాగా పులిసిన పెరుగైనా కూడా తీసుకోవచ్చు అనమాట. మీకు బాగా మైసూర్ bonda టేస్ట్ కావాలి అని అంటే పుల్లటి పెరుగు తీసుకుంటేనే వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఫస్ట్ ఆ పెరుగు కలిసేట్లు కలుపుకోండి. కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ పిండిని మనం బోండాల పిండి ఏ కన్సిస్టెన్సీలో ఉంటుందో అలా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ముందు ఒక కప్పు వరకు నీళ్ళన్నీ పోసుకోండి. 1 నుంచి 1.25 కప్పు వరకు నీళ్ళు అనేవి పడతాయి. మీకు చూస్తే పిండి అనేది అంటే బాగా కలిసింది కానివ్వండి, కన్సిస్టెన్సీ బాగా తిగ్గా ఉందన్నమాట. అందుకోసం కొద్దిగా నీళ్ళని పోసుకోండి. నాకైతే 1.25 కప్పు నీళ్ళు పట్టాయి. అలా మీరు చూసుకుని కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ గిన్నె మీద మూతను పెట్టుకుని ఒక 10-15 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఇలా కాసేపు నానిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే ఒక 2 లేదా 3 పచ్చిమిర్చిని కూడా ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. కొద్దిగా కరివేపాకు, కాస్త కొత్తిమీర అన్నిటినీ ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. బాగుంటుంది టేస్ట్. మీకు ఉల్లిపాయలు ఇంకొంచెం ఎక్కువ ఇష్టం ఉన్నా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఉల్లిపాయలన్నీ కూడా పిండిలో బాగా కలిసేట్లు కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకోండి. వంట సోడా ఎక్కువ వేసుకుంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది నూనె ఎక్కువ పీల్చేస్తుంది అనమాట. కాబట్టి కరెక్ట్గా పావు టీ స్పూన్ వేసుకోండి. వేసి కలిపిన తర్వాత కన్సిస్టెన్సీ చూడండి ఈ విధంగా ఉంటుంది. ఇలా సైడ్ నుంచి తీసేసేసి bonadalu అనేది ఇలా వేసుకోవడమే. మీరు చూస్తే కరెక్ట్గా ఉందన్నమాట పిండి. మీరు చూస్తే పిండిలో కూడా ఎయిర్ గ్యాప్స్ ఎలా ఏర్పడ్డాయో చూసారా. మనం ఎక్కువ బీట్ చేయలేదు, ఏం లేదు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు bonadalu వేసుకోవడానికి స్టవ్ మీద ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె పోసుకోండి. నూనె కాగిన తర్వాత చేతిని ఒకసారి తడి చేసుకుని ఇలా సైడ్ నుంచి పిండిని తీసి డైరెక్ట్గా ఇలా నూనెలో డ్రాప్ చేసుకోవడమే. పిండిని వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోండి. bonadalu కాబట్టి కాస్త పెద్ద సైజులో వేస్తున్నాను, చూసారు కదా. ఇలా కడాయిలోకి సరిపడని వేసుకుని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇవి చాలా త్వరగా కలర్ వచ్చేస్తాయి కాబట్టి ఈ విధంగా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. మీరు చూస్తుండగానే అవి ఎంత డబల్ సైజులో పొంగాయో చూసారు కదా.
ఇలా అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై చేసిన తర్వాత తీసేసేసి వేడివేడిగా ప్లేట్లోకి వేసుకుని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవడమే. ఏ చట్నీతో అయినా అద్దరిపోతుందన్నమాట కాంబినేషన్. తప్పకుండా ట్రై చేయండి. ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా ఈ bondalu ప్రిపేర్ చేసుకోవాలి. కాకపోతే సెకండ్ బ్యాచ్ కానీ అలా నెక్స్ట్ బ్యాచ్ వేసుకునేటప్పుడు ఏమవుతుందంటే హీట్ తగ్గుతుంది. మరలా హీట్ని అంటే హై ఫ్లేమ్లో పెట్టుకుని నూనె కాగిన తర్వాత వేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం ఇందాక మీడియంలో పెట్టుకున్నాం కదా, అందుకోసం. సో అదొకటి చూసుకోండి అంతే. చూసారు కదా, మైదా పిండి వాడకుండా కేవలం బియ్యం పిండితో మైసూర్ బోండాని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఒకటి లోపల తుంపి కూడా చూపిస్తాను ఏ విధంగా ఉంది. ఎక్కడ ఉండలుండలుగా ఉండదన్నమాట, పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ప్రతి లేయరు కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, మైదా వాడకుండా బియ్యం పిండితో bondalu అప్పటికప్పుడు ఎలా వేసుకోవచ్చో. నెక్స్ట్ వచ్చేసి punugulu కూడా చూపిస్తాను, అవి కూడా చాలా చాలా టేస్టీగా వస్తాయి. బియ్యం పిండితో ఈ స్నాక్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి ఒక 2 లేదా 3 పచ్చిమిర్చిని ఈ విధంగా తుంపుకుని వేసుకోండి. తర్వాత ఒక ఇంచి అల్లంని కూడా వేసుకోండి. తర్వాత 1 టీ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోండి. అండ్ ఇందులోనే ఒక పావు కప్పు వరకు వేయించిన పల్లీలను వేసుకోండి. ప్యాన్లో వేసుకుని కొద్దిగా డ్రై రోస్ట్ చేసుకున్నారంటే ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు వీటిని కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. అంటే 1 లేదా 2 పల్సులు ఇచ్చారంటే సరిపోతుంది. ఎక్కువగా గ్రైండ్ చేసుకున్నారంటే మీకు పేస్ట్ లాగా మెత్తగా అయిపోతుంది. ఇక్కడ నేను మీకు గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా గ్రైండ్ చేసుకోవాలి. మనకి ఆ పల్లీ పలుకులు అనేవి అక్కడక్కడ తగులుతూ ఉండాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చిమిర్చి పల్లీ పొడి అంతా కూడా ఒక గిన్నెలోకి వేసుకోండి. తర్వాత అదే మిక్సీ జార్ని తీసుకుని అందులోకి ఒక పెద్ద సైజు ఆలుని తీసుకుని పైనున్న తోలంతా కూడా తీసి ఈ విధంగా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ ఆలు పేస్ట్ అంతా కూడా అదే గిన్నెలోకి వేసుకోండి. ఇందాక మనం పచ్చిమిర్చి పల్లీలు వేసుకున్నాం కదా, ఆ గిన్నెలోకి వేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. తర్వాత కొద్దిగా కొత్తిమీరను కాడలతో సహా ఈ విధంగా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. మీరు కావాలనుకుంటే మెంతాకుల్ని సన్నగా కట్ చేసుకుని వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. తర్వాత 1.5 కప్పు వరకు బియ్యం పిండిని తీసుకోండి. ఇది పొడి బియ్యం పిండి, తడి బియ్యం పిండి ఏమీ అవసరం పడదు. మీ దగ్గర ఇంట్లో నార్మల్గా పట్టించుకున్నది లేకపోతే స్టోర్లోదైనా కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి మీ రుచికి తగినంత ఉప్పును వేసుకోండి. ఇక్కడ నేను 1 టీ స్పూన్ వరకు వేసాను. తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు పెరుగు వేసుకోండి. కొద్దిగా పెరుగు వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇలా 2 టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకున్న తర్వాత ఒకసారి స్పూన్తో కలుపుకోండి. తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ పిండిని మరీ జారుగాను కాకుండా అలాగని మరీ గట్టిగాను కాకుండా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండాలి కన్సిస్టెన్సీ. మనం ఇలా పునుగుల్లాగా వేసుకోవడానికి ఉంటే సరిపోతుంది. ఇప్పుడు లాస్ట్లో ఇందులోకి ఒక పావు టీ స్పూన్ అంతా వంట సోడాను వేసుకోండి. వంట సోడా వేసుకోవడం వల్ల క్రిస్పీగా వస్తాయి, అందుకని వేస్తున్నాను. మీరు వద్దని అనుకుంటే స్కిప్ చేయొచ్చు, లేకపోయినా కూడా టేస్టీగా అలాగే ఉంటాయి. వేసుకుని జస్ట్ కొద్దిగా నీళ్ళని చిలకరించుకుని ఒకసారి చక్కగా కలిసేట్లు కలుపుకోండి. లాస్ట్లో కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది.
ఈ స్నాక్స్లోకి ఆలు వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది కాబట్టి స్కిప్ చేయకుండా వేసుకోండి. ఇలా పిండి కలుపుకున్న తర్వాత పిండిని పక్కన పెట్టేసుకుని స్టవ్ మీద ఒక బాండీని పెట్టుకుని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడినంత నూనెను పోసుకోండి. నూనె కాగాలి, మరీ పొగలొచ్చేంత వేడేం అవసరం లేదు, నార్మల్గా కాగితే సరిపోతుంది. నూనె కాగిన తర్వాత ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని మరీ పెద్దగాను కాకుండా అలాగని మరీ చిన్నగాను కాకుండా ఈ విధంగా మీడియం సైజులో వేసుకోండి. వేసుకుని హై ఫ్లేమ్లోనే చక్కగా ఫ్రై చేసుకోండి. మరీ తొందరగా రంగు వచ్చేస్తున్నాయంటే కొద్దిగా ఫ్లేమ్ని తగ్గించుకోండి. ఆలు వేసాం కదా, తొందరగా వచ్చేస్తాయి, అందుకని కొద్దిగా తగ్గించుకుని ఫ్రై చేసుకోండి. కలర్ ఏమో రావట్లేదనంటే హై ఫ్లేమ్లో పెట్టుకుని కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇలా నూనెలోకి సరిపడినన్ని వేసుకుని చక్కగా ఫ్రై చేసుకోండి, ఎర్రగా క్రిస్పీగా వేగేంత వరకు. చూడండి, ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. అండ్ వేసిన వెంటనే గెరిటె పెట్టి కదపొద్దు, కొద్దిగా కాలనివ్వండి. ఆ తర్వాత గెరిటెతో అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇక్కడ నేను మీకు వీటిని ఫ్రై చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని గెరిటెతో తీసుకుని అందులో ఉన్న ఎక్స్ట్రా ఆయిల్ అంతా కూడా పోయిన తర్వాత తీసి ప్లేట్లోకి వేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ వీటిని స్నాక్స్లోకే కాదు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా చేసుకోవచ్చు. తర్వాత ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా వేసుకుని ఫ్రై చేసుకోవడమే. ఇక్కడ నేను మీకు ఒకటి తుంపి కూడా చూపిస్తున్నాను చూడండి. చాలా టేస్టీగా ఉంటాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి.
చూసారు కదా punugulu ఎంత బాగా వచ్చాయో, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. సో ఈ రెండు రెసిపీస్ కానీ మీకు నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Karanya's Kitchen subscribe చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.